ప్రస్తుతం అందరూ యూట్యూబ్ వీడియోలు చూడడానికి ఎంతగానో అలవాటు పడిపోయారు. యూట్యూబ్ అనగానే తెలుగు వారికి ఒక పేరు మాత్రం టక్కున గుర్తొస్తుంది. అదే naa anveshana యూట్యూబర్ అన్వేష్. కేవలం 4 ఏళ్ల వ్యవధిలోనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి సుపరిచితుడైపోయాడు. అతని వీడియో వచ్చిన గంటల్లోనే ట్రెండింగ్లో నిలుస్తూ ఉంటుంది. యూట్యూబ్ ద్వారా లక్షలు సంపాదించి చూపించాడు. నెలకు 30 లక్షల చొప్పున ఆదాయం పొంది యూట్యూబ్లో రికార్డు క్రియేట్ చేశాడు. అలాంటి అన్వేష్ వీడియోలు ఆపేస్తున్నానంటూ చెప్పడంతో ఫ్యాన్స్ అంతా షాకుకు గురవుతున్నారు. కరోనా వల్ల ఉద్యోగం పోవడంతో అన్వేష్ యూట్యూబ్ వైపు మళ్లాడు. ముందుగా భారతదేశంలో ఉన్న ముఖ్యమైన చూడదగిన ప్రదేశాలను ఎక్స్ప్లోర్ చేశారు. ఆ తర్వాత ప్రపంచ దేశాలను సందర్శించడం మొదలుపెట్టారు. తన కళ్లతో ప్రపంచాన్ని సబ్స్క్రైబర్లకు చూపిస్తానని చెబుతూ ఉంటాడు. యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన కొద్ది నెలల్లోనే అద్భుతమైన రెస్పాన్స్ లభించింది. తన మాటలు, చూపించే ప్రదేశాలు, వివరించే విషయాలకు అందరూ ఫ్యాన్స్ అవడం మొదలుపెట్టారు. ప్రస్తుతం అతని యూట్యూబ్ ఛానల్కు 1.92 మిలియన్ల సబ్స్క్రైబర్లు ఉన్నారు. అతని పేరిట పదుల సంఖ్యలో Instagram, YouTube, social media pages ఉన్నాయి. అన్వేష్ చేసిన కంటెంట్ ని వాడుకుంటూ వీళ్ళు కూడా బాగానే సంపాదిస్తున్నారు. దేశాలను తిరగడం మాత్రమే కాకుండా మన దేశం ఎందులో గొప్ప, ఎక్కడ వెనకబడి ఉంది, ఏం మార్చుకుంటే మెరుగవుతుంది అనే విషయాలపై తన అభిప్రాయాలను చాలా ఓపెన్ గా చెబుతూ ఉంటాడు. అలా చెప్పడం వల్ల చాలాసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాడు. అత్యంత తక్కువ ఖర్చుతో దేశాలను ఎలా తిరగవచ్చు అనే విషయాన్ని వెల్లడిస్తూ ఉంటాడు. ఇలా తన మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పే క్రమంలోనే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెప్పారు. చివరికి తాను యూట్యూబ్ ఆపేస్తున్నానంటూ తాజాగా వీడియో చేసి పెట్టాడు. మొత్తం 44 నిమిషాల వీడియోలో తాను అనుకుంటున్న, తనకు ఎదురవుతున్న సమస్యలు, సవాళ్ళ గురించి వివరించారు. అవన్నీ విన్న తర్వాత సబ్స్క్రైబర్స్, ఫ్యాన్స్ కూడా తమ అభిప్రాయాలను వెల్లడించాలంటూ చెప్పుకొచ్చాడు. ఆ వీడియోలో తనకు కంపెనీలు, తోటి యూట్యూబర్స్, మీడియా, రాజకీయ నాయకుల నుంచి ఇబ్బందులు ఎదురవుతున్నట్లు చెప్పాడు. అలాగే తన ఆరోగ్యం కూడా దెబ్బతిందని, అనేక హెల్త్ ఇష్యూతో సతమతమవుతున్నట్లు వెల్లడించారు. ఆ వీడియోకి పిన్ కార్డులో ఈ 4 సంవత్సరాలు నన్ను ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞుణ్ణి. ఎన్నో మంచి మంచి వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. 1200కు పైగా ట్రావెలింగ్ వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. అవన్నీ మీరు చూస్తారని కోరుకుంటున్నాను. మంచి వీడియోలు తీయడానికి నాకు తగినంత సమయం సరిపోవట్లేదు. ఇన్నాళ్ళు వృత్తి ధర్మానికి కట్టుబడి వ్యక్తిగత జీవితాన్ని కోల్పోయాను. త్వరలో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను అంటూ అన్వేష్ చెప్పుకొచ్చారు. మరి naa anveshana అన్వేష్ యూట్యూబ్ వీడియోలు ఆపేయాలా, కొనసాగించాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.